5 తులాల బంగారం, 10 తులాల వెండి పోయింది అని చెప్పాను కదా. ఆ దేవుడు ఎందుకో కానీ లేనోళ్ళకి అన్ని బాధలు పెడతాడు. అదే ఉన్నోళ్ళకి ఏ బాధ రాదు. ఆ బంగారం పోగానే అసలు బతికుండి కూడా వేస్ట్గా, ఇంకా లైఫ్లోనే సంపాదించుకోలేనేమో అనుకున్నా, సంపాదించుకోవచ్చేమో అనుకున్నా. కానీ ఇప్పుడు అర్థమైంది, అసలే సంపాదించలేం ఇప్పుడు ఆ గోల్డ్ పోయినంత అని ఇప్పుడు అర్థమవుతుంది. ఎందుకు అంటే అప్పుడు తులం 50,000 లేదా 30,000 ఇలా ఉండేది. అదే ఇప్పుడైతే తులానికే లక్షకి దాటింది ఇప్పుడు. అదే 10 గ్రామ్స్కే 1,12,580 రూపీస్ ఉంది. నాది పోయింది మొత్తం 5 తులాలు కదా. అదే ఇప్పుడైతే 50 గ్రామ్స్కి 5,60,000 మీద ఉంది. మళ్ళీ ఇంకా వెండి 10 గ్రామ్స్ అన్నా కదా, ఇప్పుడు 1400 ఉంది 1 గ్రామ్కే. నాది మొత్తం 10 గ్రామ్స్ అంటే 14,000. ఇప్పుడు చూడండి ఎంత కోల్పోయానో నేను. మొత్తం 5,60,000 మీదనే. నేను నా జీవితకాలం మొత్తం కూడా ఇంత సంపాదించలేను. ఎందుకంటే మనం చేసేది జాబ్లు, పెద్ద పెద్ద జాబ్, గవర్నమెంట్ జాబ్స్ కాదు కదా, వ్యవసాయం.